సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ అమ్మమ్మ. రచన మంజీత కుమార్. పండగ రోజు ఇంకా పడుకుంటావేంట్రా? లేలే, మామిడి తోరణాలు కట్టాలి తిడుతూ పెద్ద కొడుకు సందేశ్ని లేపసాగింది సమతమ్మ. ఏవండి, మీకు అప్పగించిన పని పూర్తయిందా లేదా? దేవుడి పూజా సామాగ్రిని సిద్ధం చేశారా? భర్త హరినారాయణను కనుక్కుంది. వంటింట్లో దేవుడి నైవేద్యం చేసి పెట్టాను, ఎవరు ముట్టకండి. చిన్నపిల్లలైన ప్రణీత్ ప్రణీతలకు చెప్పింది. వీరిద్దరూ కవలలు. వీరు పుట్టాక ఆసుపత్రి నుంచి ఇంటికి తిరిగి రాగానే పెద్ద కొడుకు అడిగిన ప్రశ్న తనకు ఇంకా గుర్తుంది. ఏంటమ్మా, ఒక్కరిని తెస్తానని ఇద్దరిని తెచ్చావేంటి అని. అది తలుచుకున్నప్పుడల్లా నవ్వొస్తుంది. ఏంటోయ్ ముసిముసిగా నవ్వేస్తున్నావు, మాక్కూడా చెప్పొచ్చుగా. భర్త ఆట పట్టిస్తుంటే సిగ్గేసి లోపలికి వెళ్ళిపోయింది. పడుచు పిల్లలా ముడుచుకుపోయిన సమతమ్మను చూసి నవ్వుకున్నాడు హరినారాయణ. బృందావనపురంలోని ఒక ప్రశాంతమైన వాతావరణంలో బొమ్మరిల్లు లాంటి ఆ ఇల్లును కట్టుకున్నారు హరినారాయణ, సమతమ్మ. ముగ్గురు సంతానంతో చీకు చింత లేకుండా ఉన్నారు. పండగ పూట కావడంతో ఇల్లంతా ఒకటే హడావిడి. చకచకా పిల్లలకు తలారా స్నానం చేయించి వేడివేడి పాలు తాగించింది సమతమ్మ. అందరూ కలిసి దేవుడికి పూజ చేసి నైవేద్యాలు సమర్పించారు. పూజ తర్వాత భర్త పాదాలకు మొక్కి పిల్లలతో కూడా సాష్టాంగ నమస్కారం చేయించింది. ఎందుకమ్మా నాన్నకు మొక్కాలి అని పిల్లలు అమాయకంగా అడిగారు. తల్లిదండ్రులే కనిపించే దైవాలు నాన్న. ఆనాడు బుజ్జగణపయ్య అమ్మా నాన్నల చుట్టూ 3 ప్రదక్షిణలు చేశాడని కథ చెప్పాను, గుర్తుందా? అలా అన్నమాట అంటూ వారికి వివరించి చెప్పింది. ఈలోగా ఇంటి బయట హడావిడి మొదలైంది. హరిదాసు సంకీర్తనలు, డూడు బసవన్నల నాట్య విన్యాసాలు, చిన్నారుల సరదా అల్లరులు, వీధుల నిండా రంగురంగుల ముగ్గులు.
వెంటనే సమతమ్మ వెళ్ళి 5 కిలోల బియ్యం, పండ్లు, కూరగాయలు, కొత్త బట్టలు తెచ్చి హరిదాసుకు సమర్పించుకొని ఆశీర్వాదాలు అందుకుంది. పిల్లలకు భర్తకు కూడా డూడు బసవన్న ఆశీస్సులు ఇప్పించింది. ఆ తర్వాత పిల్లలతో కలిసి వెళ్లి చుట్టుపక్కల వాళ్ళందరికీ తన చేతులతో స్వయంగా చేసిన సకినాలు, నువ్వుల లడ్డూలు, బూందీ పంచిపెట్టింది. అందరూ నీ చేతుల్లో అమృతం ఉందని పొగుడుతుంటే సంబరపడిపోయింది. భర్త కళ్లతోనే రుచిగా ఉందని మెచ్చుకోవడంతో సిగ్గుల మొగ్గయింది. ఇంతలో టక్కున మెలకువ వచ్చింది సమతమ్మకు. చుట్టూ చూసింది. ఎవ్వరూ లేరు. తానొక్కతే ఒంటరిగా. అది పండగ పూట. ఇలాంటి రోజొకటి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. కాని విధిరాతను ఎవరు మార్చగలరు? లేని ఓపికను తెచ్చుకొని పైకి లేచింది. ఇవాళ సంక్రాంతి పండగ. దండేసి ఉన్న భర్త ఫోటోను చూసింది. పండగంటే చాలు తనతో పాటు ఉరుకులు పరుగులు తీస్తూ మధ్య మధ్యలో దొంగచాటుగా మురుకులు, కొబ్బరి లడ్డూలు లాగిస్తూ ఉండేవారు. పిల్లలతో పాటు నాక్కూడా ఓ కప్పు పాలివ్వచ్చుగా, ఆకలేస్తోంది. నీ పూజలన్నీ పూర్తయి దేవుడు దిగివచ్చి నీకు వరమిచ్చే వరకు నాకు పస్తు తప్పదా అని అడిగే భర్త తలపులోకి రాగానే మదిలో దాగిన తీపి గుర్తులన్నీ కన్నీటిగా కంటి నుంచి జారిపోయాయి. ఇప్పుడు ఏ వంటకం చెయ్యాలని లేదు. ఇల్లు సర్దాలని కాని, ముగ్గు వెయ్యాలని కాని, మనస్ఫూర్తిగా పండగ జరుపుకోవాలని కాని లేదు. అసలు ఎవరికోసం చెయ్యాలి? ఎవరున్నారని చెయ్యాలి? నా అనుకున్న అందరూ ఒంటరి చేసి వెళ్ళిపోతే ఏం చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఒంటరిగా దేవుడి ముందు కూర్చుంది. ఇంకా ఈ కట్టెను ఎందుకు పరీక్షిస్తున్నావు తండ్రి అంటూ తనకిష్టమని భర్త తీసుకొచ్చిన పాలరాతి కృష్ణుని పట్టుకుని ఏడవసాగింది. చదువని, ఉద్యోగమని, పెళ్ళని పిల్లలంతా తలో దేశంలో ఉంటూ 5-6 ఏళ్లకోసారి 10 రోజుల కోసం వచ్చిపోతున్నారు. వాళ్ళు వచ్చినా చాకిరీ చేయించుకోవడమే తప్ప అమ్మా ఎలా ఉన్నావు అని చెంతన కూర్చొని మాట్లాడరు. మనవళ్ళు, మనవరాళ్ళు వాళ్ళ పేర్లు నోరే తిరగవు సమతమ్మకు. మరోసారి చెప్పరా అంటే ఎన్నిసార్లు చెప్పాలి, కనీసం వాళ్ళ పేర్లు కూడా గుర్తుపెట్టుకోవా అని మందలించిన తన పిల్లల్ని తలుచుకుని బాధేసింది. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఎక్కాలు వల్లవేయించింది.
ఎన్నిసార్లు అక్షరాలను ఓపిగ్గా దిద్దించింది. అమ్మా నీకన్నీ తెలుసు అని అప్పట్లో అన్న పిల్లలే నీకేం తెలియదు అని ఇప్పుడు మూలన పడేశారు. అమ్మా నాకది కావాలి, అమ్మ నాది, నాకే కావాలి అని నోరారా బాల్యంలో అన్న పిల్లలే పెద్దయ్యాక అమ్మ నాకొద్దు నాకొద్దు అనడం బాధేసింది. తనను ఒక వస్తువుగా చూస్తూ వాటాలు వేసుకోవటం భరించలేకపోయింది. అందుకే ఎవ్వరూ వద్దని ఒంటరిగా భర్త కట్టిన ఇంట్లోనే భర్త జ్ఞాపకాలతోనే ఉండిపోయింది. ఇక్కడే తాను కూడా తనువు చాలించాలన్నదే ఆమె చివరి ఆశ. ఎన్నిసార్లు పిల్లల్ని పండక్కి రమ్మన్నా పనులున్నాయి, బిజీ అంటూ ఒక్కరూ ఆమె దగ్గరికి రాలేదు. భర్త పోయాక ఎన్నో పండగలు పబ్బాలు మామూలు రోజుల్లానే గడిచిపోయాయి. చుట్టుపక్కల వాళ్లు దయదలిస్తే పులిహార లేదా పరమాన్నం, లేకపోతే అదీ లేదు. ఇప్పుడు చేసుకునే ఓపిక లేదు, తినాలన్న ఆశ లేదు. అంతా అయిపోయింది. ఆమె దిగులుగా కూర్చుని ఉండగా గేటు తీసిన శబ్దం వినిపించింది. ఒక యువకుడు 2 సూట్కేసులు పట్టుకొని లోనికి వస్తున్నాడు. బాబూ నువ్వు నువ్వు అంటూ అతడినే చూస్తూ ఉండిపోయింది. ఎవరబ్బా అని ఆలోచిస్తూ. అమ్మమ్మా అమ్మమ్మా, నేను మీ కూతురి కొడుకును, నన్ను గుర్తుపట్టలేదా? అచ్చు తాతయ్యలానే ఉంటానే అంటూ అమ్మమ్మ బుగ్గలు గిల్లాడు. అవునురా, మీ తాతలానే ఉన్నావు సుమి. ఎలా ఉన్నావు? ఇదేనా రావటం? కనీసం మీ అమ్మ చెప్పలేదే, నువ్వైనా కబురు చేయలేదే అంటూ ఆరా తీసింది. నీ దగ్గర మంచి ఫోన్ లేదు, ఉన్న డబ్బా ఫోనుకు ఛార్జీ పెట్టకుండా వదిలేశావు, ఎలా చేయను ఫోను అంటూ తీయగా మందలించాడు. ఏమిటో దాని ధ్యాసే ఉండదురా నాయనా అంటూ నవ్వింది సమతమ్మ. అమ్మమ్మ, ఇకపై నేనిక్కడే ఉంటాను, అమ్మా నాన్నకు చెప్పేసి వచ్చాలే, ఇక నీతోనే ఉంటానని అంటూ నవ్వాడు. ఇంతకీ నీ పేరేంట్రా? ఏదో నోరు తిరగని పేరు, గుర్తే ఉండి చావదు అంది సమతమ్మ. బ్రుకుట్, నువ్వు అందరిలాగానే కుట్టు అని పిలువు చాలు అంటూ అమ్మమ్మను ప్రేమగా మాట్లాడిస్తూ లోపలికి తీసుకెళ్లాడు. ఎన్నో కబుర్లు చెప్పాడు. అమ్మమ్మ కోసం తెచ్చిన ఫోన్ తీసిచ్చాడు. ఇదిగో అమ్మమ్మ, ఈ ఫోన్ నీకే, ఈరోజు ఛార్జింగ్ పెట్టుకో, మా అందరితో ఎప్పుడంటే అప్పుడు మాట్లాడొచ్చు, వీడియో కాల్ చేసి చూడొచ్చు, ఆడియో మెసేజ్లు పెట్టొచ్చు. నేనన్నీ నేర్పిస్తాగా అన్నాడు బ్రుకుట్. నువ్వు నాకోసం వచ్చావా నాయనా అంది ఆత్మీయంగా సమతమ్మ. తాతయ్య కలలో కనిపించి అమ్మమ్మ ఒంటరిగా ఉంది, వెళ్ళి తోడుగా ఉండు అన్నాడు, అందుకే వచ్చేశాను అంటూ అమ్మమ్మ చేతులను నిమురుతూ అన్నాడు. సమతమ్మ సంతోషానికి అవధులే లేకుండా పోయాయి. వెంటనే శక్తి కూడదీసుకుని వంట మొదలుపెట్టింది. ఏరా కుట్టు, నీకేమిష్టమో చెప్పు, అదే చేస్తాను అంది ఆప్యాయంగా. నువ్వు పెరుగన్నం పెడితే చాలమ్మమ్మా, నాకోసం ఏమీ కష్టపడకు అన్నాడు కుట్టు ఎంతో ప్రేమగా. నీకన్నీ మీ తాత బుద్ధులే వచ్చాయిరా, మీ తాత కూడా మాటలతో కడుపు నింపేసేవాడు అని భర్తను తలుచుకుంటూ కన్నీళ్లు తుడుచుకుంది. ఏంటి తాత గుర్తొచ్చాడా? నన్ను చూడు, నేను తాతయ్యలానే ఉంటానుగా తియ్యగా నవ్వాడు రాకరాక వచ్చిన మనవడు. అవునురా, నిన్ను చూస్తుంటే తాతయ్యే గుర్తొస్తున్నాడు. ఆ నూనూగు మీసాలు, చిరునవ్వు, పెదవులు అచ్చు తాతే మురిసిపోతూ మనవడిని చూసింది సమతమ్మ. ఆ తర్వాత టమాటా రసము, ఆలుగడ్డ వేపుడుతో అన్నం కలిపి తినిపించింది. ఆ తర్వాత గడ్డ పెరుగు వేసి ఆవకాయతో కలుపుతూ ప్రేమగా తినిపించింది. చాలమ్మమ్మ, వినాయకుడు పొట్ట పగిలినట్టు నాది పగిలేలా ఉందిప్పుడు అన్నాడు జోక్ చేస్తూ. ఏంటి ఇంతదానికే, ఇంకాస్త తినరా తండ్రి అంది ప్రేమగా. నీ ప్రేమంతా అన్నంలో కలిపి పెడుతున్నావు, అదేమో నాకెక్కువైంది అన్నాడు మాటలు నేర్చిన మనవడు. నువ్విలా రావటం నాకెంత ఆనందంగా ఉందో తెలుసారా? ఎన్ని రోజులు ఉంటావో మరి. నువ్విలా ఉండి మళ్ళీ వెళ్ళిపోతే నాకు బెంగగా ఉంటుందిరా కన్నడు అంది బేలగా సమతమ్మ. ఎక్కడికి వెళ్ళనమ్మమ్మా, నీతోనే ఉంటాను అన్నాడు కుట్టు. ఈ ముసలిదాన్ని ఆట పట్టిస్తున్నావు కదూ అంది సమతమ్మ. నిజంగానే అమ్మమ్మా అన్నాడు అమ్మమ్మ ఇచ్చిన జున్ను తింటూ. నేను కాసేపు పడుకుంటానమ్మమ్మా, అంత దూరం ప్రయాణం చేసొచ్చి అలసిపోయాను అంటూనే మంచంపై నిద్రలోకి జారుకున్నాడు.
మనవడి రాక విషయం అందరికీ చెప్పేందుకు ఎంతో ఉత్సాహంగా ఉన్నా ఓపిక లేకున్నా చేతికర్రను తీసుకొని బయలుదేరింది. ఊరందరికీ మనవడు వచ్చాడని, తనతోనే ఎప్పటికీ ఉంటాడని తెగ సంతోషంగా చెప్పింది. అలసిపోయి మనవడు నిద్రలేచి ఉంటాడేమో అనుకొని కాసేపటి తర్వాత ఇంటికొచ్చింది. బాబూ కుట్టూ, కుట్టూ, బాబూ కుట్టూ, కుట్టూ అంటూ పిలిచింది. ఎక్కడా కనిపించలేదు. మెల్లిగా ఇల్లంతా వెతికింది. కాని మనవడి జాడలేదు. మనవడి బ్యాగుల కోసం చూస్తే అవీ లేవు. విడిచిన బూట్లు, విప్పిన దుస్తులు ఏవీ లేవు. కుట్టూ, కుట్టూ, ఎక్కడున్నావురా? రాక రాక వచ్చావు, అల్లరి చేయక కనిపించరా అంటూ బెంగగా పెరట్లో చూసింది. అక్కడా లేడు. బాత్రూంలో చూస్తే అక్కడ కూడా లేడు. బయటికి వెళ్ళాడేమోనని చెప్పుల కోసం చూసింది. అవీ లేవు. అసలు మనవడు వచ్చిన ఆనవాళ్లే కనిపించలేదు. ఇదంతా నిజమా భ్రమా అనుకుంటూ కూలబడిపోయింది. అప్పుడే ఫోన్ మోగింది. ఫోన్ ఎత్తేసరికి కూతురు. అమ్మా, అమ్మా, కుట్టుకు యాక్సిడెంట్ అయింది, స్పాట్లో చనిపోయాడు. వాడికి ఎప్పుడూ ఇండియాకి రావాలని, అమ్మమ్మ ఇంట్లో ఉండాలని ఆశ ఉండేది. కానీ ఇప్పుడు ఇప్పుడు అంటూ ఏడుస్తోంది. సమతమ్మ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది.